చూడు, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఎఫెసియన్స్ చాప్టర్ 5 వర్స్ 14, 14 వచనం.
అందుచేత
అందుచేత
నిద్రించుచున్న నీవు మేల్కొని,
నిద్రించుచున్న నీవు మేల్కొని
మృతులలో నుండి లెమ్ము,
మృతులలో నుండి లెమ్ము,
క్రీస్తు నీ మీద ప్రకాశించునని
క్రీస్తు నీ మీద ప్రకాశించునని
ఆయన చెప్పుచున్నాడు.
ఆయన చెప్పుచున్నాడు. హల్లెలూయా. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఈ వచనంలో చివరిగా ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా అద్భుతమైన సన్నిధి, నిజంగా అద్భుతమైన తాకిడి మనం అనుభవించబోతున్నాం. అంటున్నాడు, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. క్రీస్తు మన మీద ఏం చేస్తున్నాడు? ప్రకాశిస్తున్నాడు. హల్లెలూయా. నిజంగా ఆయన మన మీద ప్రకాశిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే క్రీస్తు యొక్క వెలుగు మీ మీద కుమ్మరించబడుట. హల్లెలూయా. క్రీస్తు యొక్క వెలుగు మన మీద కుమ్మరించబడుట. హల్లెలూయా. చీకటిలో జీవించకుండా క్రీస్తు అనే వెలుగులోనికి వచ్చినప్పుడు క్రీస్తు యొక్క వెలుగు మన యందు ప్రకాశిస్తుంది. హల్లెలూయా. ఇక్కడ 5వ అధ్యాయం 8వ వచనం దయచేసి చదువుదాం. 5వ అధ్యాయం 8వ వచనం.
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగైయున్నారు.
మీరు పూర్వమందు చీకటి అయి ఉండిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
వెలుగు ఫలము సమస్త విధములైన
వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది.
మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది.
హల్లెలూయా. ఇప్పుడు ఈరోజు క్రీస్తు యొక్క వెలుగు మన జీవితాల ద్వారా ప్రకాశించినప్పుడు ఏమి జరుగుతుంది? హల్లెలూయా. క్రీస్తు యొక్క వెలుగు మన జీవితాల ద్వారా ప్రకాశించినప్పుడు ఏం జరుగుతుంది? హల్లెలూయా. ఇప్పుడు వెలుగు అంటే ప్రకాశించడం అంటే ఏంటంటే క్రీస్తు యొక్క వెలుగు మన మీద కుమ్మరించబడటం. హల్లెలూయా. క్రీస్తు యొక్క వెలుగు మన మీద ప్రకాశింపజేయడం. నిజంగా చాలాసార్లు మనం చీకటిలో ఉంటాం. ఇందాక మనం చదువుకున్నాం 8వ వచనంలో, మీరు పూర్వమందు చీకటి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. పూర్వం మనం ఎట్లున్నవారం అంటే చీకటిలో ఉన్నవారము. చీకటిలోనే మన తల్లి గర్భమున మనం పుట్టి ఉన్నాం, చీకటిలోనే ఉన్నాం, భయంకరమైన కటిక చీకటిలో మనం ఉన్నాం. అయితే ఎప్పుడు ఉన్నామంటే పూర్వం అంటే యేసుక్రీస్తు తెలియనప్పుడు మనం చీకటిలో ఉన్నాం. అది ఎప్పుడైతే క్రీస్తును కలిగి ఉన్నామో, క్రీస్తు యొక్క రక్తము చేత కడగబడి ఉన్నామో, అప్పుడు మనం చీకటి వారము కాదు. హల్లెలూయా. ఎప్పుడిప్పుడు మనం వెలుగు సంబంధులం. పూర్వం చీకటి ఉంటిమి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నాము. పూర్వం మనం చీకటిలో ఉన్నాము, చీకటి వారం. అయితే ఎప్పుడైతే క్రీస్తు యొక్క వెలుగు మన మీద కుమ్మరించబడిందో, ఇప్పుడు మనం ఎవరో తెలుసా? వెలుగు సంబంధులము. హల్లెలూయా. చీకటి వారం కాదు. హల్లెలూయా. అంధత్వంలో మనం లేము, అంధకారంలో లేము, చీకటిలో లేము. చాలామంది ఈరోజు ఎట్లున్నారు తెలుసా? చీకటిలో ఏం చేస్తున్నారు? చాలామంది ఉన్నారు చీకటిలో, జీవితాలు భయంకరమైన పాపం చేత నింపబడి ఉంది. చీకటిలోనే వారు పనులు చేస్తున్నారు. చీకటి అంటే చాలా ఇష్టం. హల్లెలూయా. చీకటి అంటే చాలా ఇష్టం చాలామందికి. చీకటిలో ఉండాలని, చీకటిలో ఏదేదో చేయాలని రకరకాల మనస్సు కలిగి ఈరోజు భయంకరమైన పాపము చేత కప్పబడి ఉన్నారు ప్రియదండి. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు ఆయన వెలుగు నీ మీద కుమ్మరించినప్పుడు నువ్వు చీకటి సంబంధివి కాదు, నీవు వెలుగు సంబంధివి. హల్లెలూయా. నువ్వు చీకటిలో ఉన్న వారు కాదు, నువ్వు వెలుగు సంబంధివి. పూర్వం ఒకప్పుడు నువ్వు చీకటిలో ఉన్నావు, కానీ ఇప్పుడు నువ్వు చీకటి వారవు కాదు, కానీ నీవు వెలుగు సంబంధులవు. హల్లెలూయా. మనం అందరం ఎవరంట? వెలుగు సంబంధులము. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఎప్పుడైతే ఆయన యొక్క వెలుగు మన మీద ప్రకాశిస్తుందో ఏం జరుగుతుందో తెలుసా? చూద్దాం చూడండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 7వ వచనం. యోహాను సువార్త 1వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట రాయబడింది. యోహాను సువార్త 1వ అధ్యాయం 7వ వచనం.
అతని మూలముగా
అతని మూలంగా
అందరూ విశ్వసించునట్లు
అందరూ విశ్వసించునట్లు
అతడు ఆ వెలుగును గూర్చి
అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తు యొక్క వెలుగు మన జీవితాల ద్వారా ప్రకాశిస్తే మనం ఏమవుతాం తెలుసా? క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇచ్చేవారిగా ఉంటాము. హల్లెలూయా. క్రీస్తు యొక్క వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు మనం ఎట్లుంటాం తెలుసా? క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇచ్చేవారిగా ఉంటాము. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ఎంత అద్భుతమైన మాట. నేను ఒకసారి చదువుతాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్లయితే, అతని మూలముగా, ఎవరి మూలముగా?
హల్లెలూయా. 6వ వచనం చదవండి. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలంగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. క్రీస్తు యొక్క వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు మనం ఒట్టిగా కూర్చోలేము. హల్లెలూయా. క్రీస్తు యొక్క వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు మనము అనేకులకు సాక్ష్యం ఇచ్చేవారుగా ఉంటాము. ఇక్కడ మనం చూస్తే 7వ వచనం, అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా యోహాను గురించి మనం చదువుతున్నాము. నిజంగా దేవుని యొద్ద నుండి పంపబడిన మనుష్యుడు ఎవరంటే యోహాను. హల్లెలూయా. యోహాను ఎవరు తెలుసా? పంపబడిన మనుష్యుడు. అందుకే అతడు నిజంగా ఎలాంటి అతని మూలంగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చును. 8వ వచనం చూస్తే అతడు ఆ వెలుగై ఉండలేదు, కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. అలలు ఆ వెలుగు ఏ విధంగా పొందుకున్నాడంటే క్రీస్తు నుంచి. హల్లెలూయా. ఆ వెలుగు ఏ విధంగా పొందుకున్నాడంటే దేవుని దగ్గర నుంచి పొందుకున్నాడు. అతడు ఆ వెలుగుగా ఉండటకు ఇష్టపడట్లేదు, కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు ఏమయ్యాడంట? ఇష్టపడెను. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. వెలుగుగా ఉన్నాడు. ఆయన వెలుగుగా ఉండటకు ఇష్టపడట్లేదు, కానీ ఆ వెలుగును గూర్చి, అంటే వెలుగు ఎవరు? దేవుడు. హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడు, సర్వాధికారైన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుని గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు ఏం చేశాడంటే ఇష్టపడ్డాడు. ఆయన వెలుగుగా ఉండడానికి ఇష్టపడట్లేదు, కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి యోహాను ఏం చేశాడు తెలుసా? ఇష్టపడ్డాడు. ప్రియదేవుడు, ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. హల్లెలూయా. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, మన జీవితాల్లో కూడా మనము యేసయ్యని నమ్ముకున్న మనము ఏం తెలుసు? సాక్షులుగా మనం ఉండాలి. సాక్ష్య జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా నీ సాక్ష్యం అనేకులకు వారి జీవితాలు మారేటట్లుగా మన సాక్ష్యాలు ఉండాలి. ఈరోజు ప్రియ దేవుని జనాంగమా, ప్రియ దేవుని సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. నీ సాక్ష్యం అనేక అంటే అన్యులు ఎదుట నీ సాక్ష్యం ఏ విధంగా ఉంది? ప్రభు మనతో అడుగుతున్నాడు సూటిగా, నీ మన సాక్ష్యం ఏ విధంగా ఉంది? నా సాక్ష్యం ఏ విధంగా ఉంది? ఇక్కడ యోహాను గురించి దేవుడు ఎవరిని పంపాడు తెలుసా? యోహాను దేవుడు పంపాడు, ఒక మనిషిని పంపాడు, మామూలు వ్యక్తిని పంపాడు. అతడు ఈ దేవుని యొక్క వెలుగును, దేవుని యొక్క వెలుగును కుమ్మరించబడిన వాడై ఉన్నాడు. అందుకే ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చాడు. ఎంత అద్భుతమైన విషయం.
హల్లెలూయా. ఈరోజు కొంతమంది చాలామంది ఎట్లుంటారు తెలుసా? దేవుని గురించి తెలుసుకుంటారు, దేవుడు ఏం చేశారో తెలుసుకుంటారు, కానీ సాక్ష్యం చెప్పలేని స్థితిలో చాలామంది ఉన్నారు. సాక్ష్యం చెప్పరు. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో, అందరి జీవితంలో, ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తిలో ఏదో ఒక సాక్ష్యం ఉంటుంది. దేవుడు ఏదో ఒకసారి ఏదో ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేసింటాడు, ఆశ్చర్య కార్యం చేసింటాడు. అయితే ఆ సాక్ష్యాలను పంచుకోలేని స్థితిలో ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు ఇక్కడ, యోహానైతే ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఇక్కడ మనం చూద్దాం చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఒక మాట చూడండి. 5వ అధ్యాయము 35వ వచనం చూడండి. 5వ అధ్యాయం 35వ వచనం.
అతడు మండుచు ప్రకాశించుచున్న
అతడు మండుచు ప్రకాశించుచు దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో నుండి
దీపమై ఉండెను. మీరతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు
కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి.
ఇష్టపడితిరి.
హల్లెలూయా. ఇక్కడ ఎవరి గురించి రాస్తున్నాడో తెలుసా? యోహాను గురించి రాస్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు, అతడు మండుచున్న ప్రకాశించున్న దీపమై ఉండును, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడితిరి. అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు. అదేవనగా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలు నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన ఈ వ్యక్తి ఏ విధంగా తెలుసా? మండుచున్న ప్రకాశంగా, హల్లెలూయా, మండుచున్న ప్రకాశించున్న దీపమై ఉండును. హల్లెలూయా. మండుచున్న ప్రకాశంగా దీపంగా ఉన్నాడు యోహాను. నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండే ప్రియ దేవుని బిడ్డ, మనం అనేకులకు ఎట్లుండాలి? సాక్షులుగా ఉండాలి. మండుచు ప్రకాశిస్తున్న దీపాలుగా మనం ఉండాలి. హల్లెలూయా. దీపం ఏ విధంగా ఉంటుంది తెలుసా? దీపం అది వెలుగుతూ అనేకులు వెలిగిస్తూ ఉంటుంది. హల్లెలూయా. అది కరిగిపోతూ అనేకులు వెలుగును చూపుతూ ఉంటుంది. ఈరోజు మన జీవితంలో మనము దేవుని బిడ్డలుగా, క్రైస్తవ బిడ్డలుగా, విశ్వాసులుగా మనం కూడా ఒక మండుచున్న దీపాలాగా మనం ఉండాలి. మనం కరిగిపోతూ అనేకులకు దీపాన్ని, అనేకులకు వెలుగునిచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. ఈరోజు చాలామంది ఎట్లున్నారంటే, యేసయ్యని నమ్ముకున్న తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత నా పని అయిపోయింది, ఇంకా నేను ఎవరికి వెలుగుగా ఉండను, నేను మాత్రమే నా ఇంటికి మాత్రమే వెలుగుగా ఉంటాను అని చాలామంది ఏం చేస్తారు తెలుసా? సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో ఉంటారు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, దేవుడు నిన్ను రక్షించింది, దేవుడు నిన్ను కాపాడింది, దేవుడు నిన్ను చనిపోకుండా నిన్ను జీవింపజేసి చేసింది ఎందుకో తెలుసా? అనేకులు మండించడానికి దేవుడు నేను ఒక చక్కటి దీపంగా దేవుడు చేశాడు. నీకు మాత్రమే, నీ కుటుంబానికి మాత్రం వెలుగునివ్వడానికి కాదు, అనేకులకు మండించడానికి, అనేకులు క్రీస్తు వైపు వారు తిప్పడానికి ప్రభు నేను ఏం చేశాడో తెలుసా? దీపంగా పెట్టాడు. ఈరోజు మన పరిస్థితి ఈ విధంగా ఉంది.
దీపం చూడండి, ఒక క్యాండిల్ చూస్తాము, క్యాండిల్ కరిగిపోతుంటుంది. ఆ కరిగిపోయేటప్పుడు లాస్ట్లో ఎట్లా మండుతుంది ఆ క్యాండిల్? ఎక్కువ మంట వస్తుంది. హల్లెలూయా, ఎక్కువ వెలుగు. హల్లెలూయా. ఆ క్యాండిల్ మండుతూ ఉంటుంది. ఆ చివరి లాస్ట్లో ఏమొస్తుంది? ఎక్కువ వెలుగు వస్తుంది, ఎక్కువ వెలుగు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్న ఈరోజు మనము కూడా ఆ విధంగా ఏం తెలుసా, వెలుగుతూ అనేకులు వెలిగిస్తూ మనం జీవించాలి. ఒక కొవ్వొత్తిలాగా మనం కరిగిపోతూ ఉండాలి. నేను యేసయ్యని నమ్ముకున్నాను కాబట్టి నా కుటుంబం బాగుండాలి, నా జీవితం బాగుండాలి, నా ఫ్యూచర్, నా పిల్లల భవిష్యత్తు, నా కుటుంబ భవిష్యత్తు బాగా ఉండాలి, కుటుంబం మాత్రం బాగుండాలి అనే స్వార్థంతో ఆలోచించడం కాదు. కానీ ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మనము క్రీస్తు బిడ్డగా, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డగా, దేవుణ్ణి నువ్వు కలిగిన వ్యక్తిగా నీవు అనేకుల కొరకు ఏం చేయాలి? మండుతూ వెలుగుతూ ఉండాలి. హల్లెలూయా. అనేకులు మండిస్తూ నువ్వేం కావాలంట? వెలుగుతూ దీపంగా ఉండాలి. ప్రియదేవుని బిడ్డ, అనేకులకు దారి చూపే వ్యక్తిగా నువ్వు ఉండాలి, అనేకులకు మార్గాన్ని చూపే వ్యక్తిగా ఉండాలి. ఈరోజు మార్గాలు తప్పిన పరిస్థితులు ఈరోజు చాలామంది ఉన్నారు. దేవుని మార్గాలు గుండా వెళ్ళట్లేదు, ఎందుకంటే వారిలో ఏం లేదంటే సాక్ష్యం లేదు. అందుకే నీ మీద వెలుగు క్రీస్తు మన మీద ప్రకాశించినప్పుడు, వెలుగును కుమ్మరించినప్పుడు మనం ఒట్టి చేతులతో మామూలుగా ఉండము. మన జీవితాలు సైలెంట్గా ఉండవు. ఎట్లా ఉంటుందో తెలుసా? మన జీవితాలు సాక్షులుగా ఉంటాము, అనేకులకు సాక్ష్యం చెప్పేవారుగా ఉంటాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు అడుగుతున్నాడు, నువ్వు ఏ విధంగా ఉన్నావు? నువ్వు సాక్షిగా ఉన్నావా? నీ సాక్ష్యం ఇతరులకు ఉపయోగపడుతుందా? నీ సాక్ష్యం ఇతరులకు, నీ సాక్ష్యాన్ని బట్టి ఇతరులు మారే పరిస్థితి ఉందా? నీ సాక్ష్యాన్ని విన్న వారందరూ వారి జీవితాలు మార్చుకునే విధంగా ఉందా? ఈరోజు ప్రభు అడుగుతున్నాడు. కొంతమంది సాక్ష్యాలు ఎట్లుంటాయి? నిజంగా అద్భుతమైన సాక్ష్యాలు ప్రియత. అవి ఎంత అద్భుతం అంటే ఆశ్చర్యకార్యాలు దేవుడు చేసి. నిజంగా చాలాసార్లు స్త్రీలుగా మనం ఏం చేస్తాం, చాలాసార్లు చాలా బలహీనులుగా ఉంటాం. అందుకే దేని వాక్యంలో మాట ఉంది, స్త్రీలు బలహీనమైన ఘటాలు అని వాక్యం సెలవిస్తుంది. చాలాసార్లు కొంచెం వాటికే బలహీనులుగా అయిపోతూ ఉంటాం, కొంచెం వాటికే ఏమవుతుంది పడిపోతుంటాం, బలహీనమైన ఘటాలు మనం. అయితే ఇలాంటి పరిస్థితిలో ఉన్న మనల్ని దేవుడు రక్తం చేత కడగబడ్డాం. క్రీస్తు రక్తము చేత కడగబడిన వారము, క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడిన వారం. హల్లెలూయా. అయితే మనం ఏ విధంగా ఉండాలి తెలుసా? ప్రార్థన అనే మండుతున్న ప్రార్థన అనే ధూపం ద్వారా ఏం చేయాలంటే ఇతరులను మండించాలి. హల్లెలూయా. ఇతరులు ఏం చేయాలి? మండించాలి. వారి క్రీస్తు వైపు వారిని తీసుకురావాలి. ఈరోజు చాలామంది స్త్రీలు ఎట్లున్నారో తెలుసా? వంటింటికే పరిమితం. ఎట్లున్నారో తెలుసా? వంటింటికే పరిమితం. వారు వంటింట్లోనే ఎప్పుడు పనులు చేసుకుంటూ, అది క్లీన్ ఇది క్లీన్ చేసుకుంటూ, అది శుభ్రప చేసుకోవాలి, కరెక్టే చేసుకోవాలి, మంచిదే. కానీ మనం ఎక్కువసేపు ఏం చేయాలి తెలుసా? దేవుని స్థలంలో గడిపేవారుగా ఉండాలి, దేవుని స్థలంలో గోజాడేవాడుగా ఉండాలి, ప్రార్థించేవారుగా ఉండాలి.
హల్లెలూయా. ప్రార్థించి ఇక్కడ యోహాను గురించి దేవుడు సాక్ష్యం ఇస్తూ, యోహాను ఎంత గొప్ప అద్భుతమైన సాక్ష్యం అంటే నిజంగా ఆయన వెలుగుగా ఉంటూ వెలుగుగా ఉండడానికి ఇష్టపడట్లేదు, కానీ ఆ వెలుగును గురించి సాక్ష్యం ఇవ్వడానికి ఇష్టపడ్డాడు, వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు కొరకు ఆయన వచ్చాడు, క్రీస్తును గురించి ప్రకటించడానికి యోహాను వచ్చాడు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ఒకరోజు ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం వారు చాలా బీదలు, పేదలు, చాలా పేద స్థితిలో ఉన్నారు. అయితే వాళ్ళు ఒక అపార్ట్మెంట్ దగ్గర వారికి అపార్ట్మెంట్లో చూడడానికి వాచ్మెన్గా ఉన్నారు. అయితే ఆ అపార్ట్మెంట్లో వాచ్మెన్కి ఒక చిన్న ఇల్లు ఉంటుంది, చిన్న గది ఉంటుంది. ఆ గదిలో వారు ఉండొచ్చు. సో వారు చాలా బీదవాళ్ళు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకులు. అయితే వారికి కొన్నిసార్లు తినడానికి సరిగా ఉండదు, వారు సరిగా ఏమి ఉండదు, తినడానికి ఉండదు, వేసుకోవడానికి బట్ సరిగా లేదు. అలాంటి పరిస్థితిలో ఆ వ్యక్తి, ఆ తల్లి చాలా ప్రార్థనా పరురాలు, దేవుని సన్నిధిలో గోజాడే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేది, పిల్లల గురించి ఎక్కువగా ప్రార్థన చేసేది, పిల్లల గురించి ఎక్కువ దేవుని సన్నిధిలో గడిపేది, వారి మీద చేతులుంచి వారి గురించి ప్రార్థన చేసి ఈ విధంగా ఉంది. అయితే ఒకసారి ఆ పిల్లలు సాయంకాలం స్కూల్ నుంచి వచ్చారు. వచ్చి ఆడుకుందామని సాయంకాలం అపార్ట్మెంట్, చాలామంది పిల్లలు ఉంటారు కదా అపార్ట్మెంట్లో, ఆ పిల్లల దగ్గరికి ఆడుకుందామని వెళ్ళారు. అందరు అక్కడ ఉన్న పిల్లలందరూ ఆడుకుంటున్నారు, ఎందుకంటే పైన బాగా ధనవంతులుగా వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ ఆడుకుంటున్నారు. ఈ పిల్లలు కూడా మనం కూడా వెళ్ళి ఆడుకుందామని చెప్పి ఆ చిన్న పిల్లలు ఇద్దరు కూడా ఏం చేశారంటే వెళ్ళారు. అక్కడికి ఎప్పుడైతే వెళ్ళారో అక్కడున్న పిల్లలందరూ వీరిని చూసి హేళన చేసి, నువ్వు ఎందుకు ఎడుకోవచ్చో, మీ ఇంట్లో అక్కడ, నువ్వు మాతో ఆడుకోవడానికి వీల్లేదు, మేము ధనవంతులం, సంపన్నులం, నువ్వు మాతో ఆడుకోవడానికి వచ్చావా, ఎందుకు ఇంత ధైర్యం నీకు, మాతో కలిసి మాట్లాడడానికి ఆడుకోవడానికి వచ్చావు, ఎంత ధైర్యం అని ఆ పిల్లలు గట్టిగా అరిచేసరికి చాలా బాధపడుతూ కన్నీరు గారుస్తూ ఇద్దరు పిల్లలు ఏడ్చుకుంటూ వారు ఆ ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చి వారి తల్లితో, అమ్మాయి ఆడుకోవడానికి వెళ్తే వారు మమ్మల్ని అందరినీ గట్టిగా అరుస్తున్నారు, వారంతా ధనవంతులంట, కోటీశ్వరులంట, వారితో మేము వెళ్ళకూడదా, ఆటలాడుకోకూడదా, ఆటలు ఆడుకోకూడదా, ఎందుకమ్మా ఇది ఏంటి, ఎందుకు మేము ఆడుకోకూడదు, మేము కూడా పిల్లలమే కదా, వారితో కలిసి ఆడుకోవచ్చు కదని ఆ పిల్లల తల్లితో చెప్తుంటే తల్లి వారితో మాట్లాడుతుంది, బాబు ఏం పర్లేదు, మీరు వారితో కలిసి ఆడు, ఎందుకంటే వారు కోటీశ్వరులు, చాలా డబ్బు ఉంది, వాళ్ళతో కలిసి మనం ఆడే పరిస్థితి మనది కాదు, మనం చాలా పేదవారం, ఈ అపార్ట్మెంట్ చూసుకునేవారు, అపార్ట్మెంట్ని చూసుకునేవారం కాబట్టి వారితో సహా మనం మాట్లాడడానికి, వారితో కూడా వెళ్ళడానికి మనము అంత యోగ్యత లేదు, అంత కాదు మనకు అని చెప్పి ఆ తల్లి ఏం చేసిందంటే సరే అని కూర్చోండి అని వారికి ప్రార్థన నేర్పించింది, వాక్యాన్ని చదివి నేర్పించేది. ఇంకా రోజు ఆ పిల్లలు అందరు పిల్లలు వచ్చి ఆడుకునేవారు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు. కానీ ఈ పిల్లలు వాచ్మెన్ పిల్లలు మాత్రం వెళ్ళేవారు, ఎందుకంటే వాళ్ళు వెళ్తే వాళ్ళు తిడతారు, మేము బీదవారం, దరిద్రులం కాబట్టి మేము ఆ ప్రాంతానికి అక్కడికి ఆ ధనవంతులతో కూడా కలిసి ఆడడానికి వీలు లేదని చెప్పి పిల్లలు కూడా వెళ్ళకుండా, చూడండి ఎంత అద్భుతమైన విషయం, ఆ పిల్లలు వాళ్ళు వెళ్ళి ఆటలాడుకోవడానికి కూడా వెళ్ళకుండా ప్రతి సాయంకాలం తల్లితో ఏం చేసేవారంటే తలుపులు మూసుకొని తల్లితో ప్రార్థన చేసేవారు, వాక్యం చదివేవారు, తల్లిని అడిగేవారు, ప్రశ్నలు అడిగేవారు. వాక్యంలో ఉన్న డౌట్స్ ఉంటే వారు తల్లితో అడిగితే తల్లి చక్కగా వారికి అన్నీ బోధించేది, దేవుని మాటల గురించి బోధించేది. ఈ విధంగా జరుగుతుంది. తల్లి ఎంతో కన్నీరు కారుస్తూ ప్రార్థన, అయ్యా నాకు ఇద్దరు పిల్లలు ఇచ్చారయ్యా, నీకు వందనాలు, వీళ్ళు కలిసి ఇతరులతో ఆడుకునే పరిస్థితి కూడా నాకు లేదయ్యా అని చాలా కన్నీళ్ళతో ఒకటే చేసింది. ఎందుకు డబ్బు లేదు, వారు నేను కూడా ఎందుకు వెళ్ళకూడదనే వాళ్ళతో కొట్లాడలేదు, గొడవలు పడలేదు. కానీ దేవుని సన్నిధిలో ఆమె మోకరించి ప్రార్థన చేస్తుంది. ప్రియదేని దేవుని సన్నిధిలో మనం వెళ్ళనవసరం లేదు బాబు, మనం ఇంట్లోనే కూర్చుందాం, దేవునితో గడుపుదాం, దేవునితో సహవాసం చేద్దాం, ప్రార్థన చేద్దాం, వాక్యం చదువుకుందామని ఆ పిల్లలకు చెప్పి, పిల్లలతో ప్రతిరోజు సాయంకాలం పూట స్కూల్ నుంచి వస్తానే వాళ్ళు ఆటలాడడానికి వెళ్ళరు, ఇంట్లోనే కూర్చోబెట్టుకుంటూ తల్లి కూర్చోబెట్టుకొని వారికి వాక్యాన్ని నేర్పించేది, వాక్యంలో ఉన్న పరమార్థాన్ని వారికి నేర్పించేది, వాక్యంలో ఏవైతే పొందుపరిచారో అవన్నీ చిన్నప్పటి నుంచి చెప్పేది. ఒకటే ప్రార్థన చేసి, నా పిల్లల్ని దీవించండి అయ్యా, మా పిల్లలు నాలాగా మాలాగా ఉండడానికి వీల్లేదు, వీళ్ళు ఒక మంచి స్థితిలో ఉండాలి, వీరికి ఒక మంచి జీవితాన్ని వారు జీవించి ఒక మంచి భవిష్యత్తు వీరికి ఇవ్వండి అని ప్రతిరోజు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తుంది. ఇప్పుడు దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు అంటే ఆ ప్రార్థన విన్నాడు దేవుడు. వారికి దేవుడు ఆ పిల్లలకి ఎంత జ్ఞానం ఇచ్చాడంటే ఆ పిల్లలందరికీ స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వీళ్ళదే, ఇద్దరు పిల్లలదే. హల్లెలూయా, ఫస్ట్ ర్యాంక్ వీళ్ళదే. దేవుడు నిజంగా అద్భుతమైన జ్ఞానం చేత వారిని నింపాడు. చదువులన్నీ కంప్లీట్ చేసాడు. ఆ తల్లి మాత్రం ఒక్కటే చేసేది, ప్రార్థన చేసేది, దేవుని సన్నిధిలో ధూపం వేసి దేవుని సన్నిధిలో గోజడు, అయ్యా నాలాగా నా పిల్లల భవిష్యత్తు ఉండడానికి వీల్లేదు, నాలాగా వాళ్ళు కష్టపడడానికి వీల్లేదు, వారికి మంచి జ్ఞానం దయచేసి, వారికి భవిష్యత్తు దయచేసి, మంచి ఉద్యోగాలు దయచేసి అని కన్నీరు గారుస్తూ ప్రార్థన చేస్తుంటే దేవుడు ఎంత అద్భుతమైన కార్యం చేసిన వారి పిల్లలకు మంచి ఉద్యోగాలు వచ్చాయి. ప్రియదేని బిడ్డ, మంచి ఉద్యోగాలు, ఇద్దరికి మంచి ఉద్యోగాలు వచ్చాయి, అప్పుడు వారి ఎదుట నిలబడి ఆ తల్లి అంటుంది, ఆ పిల్లలు ఎవరైతే ఈ పిల్లల్ని గేలి చేశారు, హేళన చేశారు, వారి దగ్గర అయ్యా అయ్యా మమ్మల్ని క్షమించండి ఈ మాట అంటున్నారు, మీరు నన్ను క్షమించండి, నా పిల్లలు ఇప్పుడు బాగా చదువుకున్నారు, వారికి ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి కలిసి వారితో కూడా మీరు ఫ్రెండ్షిప్ చేస్తారా, స్నేహం చేస్తారని తల్లి ఆ పిల్లలతో అటు చెప్పినప్పుడు వారు చాలా బాధపడ్డారు, కన్నీరు గార్చారు, మమ్మల్ని క్షమించండి అమ్మా, నాకు తెలియదు చిన్నప్పుడు, కాబట్టి ఈరోజు మీ పిల్లలు మాకంటే మీ పిల్లలు అదృష్టవంతులు, మాకంటే మీ పిల్లలు జ్ఞానవంతులు, ఆశీర్వదించబడిన వారు, దేవుని చేత నిర్మించబడిన వారు మీ పిల్లలు.
హల్లెలూయా అని వారు ఎవరైతే వారిని చూసి తక్కువగా హేళన చేశారో వారే వారిని గురించి గొప్పగా మాట్లాడారు. ప్రియ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సంగమ, ప్రియ దేవ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తే, ఆ తల్లి చేసింది ఒకటే, ఎందుకు ఆడుకోకూడదు నా పిల్లలు, మా పిల్లలు కూడా, మేము కూడా ఉద్యోగం చేస్తున్నాం, మా పిల్లలు కూడా ఆడుకోవాలి, అందరితో కలిసి ఆడుకోవాలి, అన్నీ చేయాలి అనలేదు. కానీ దేవుని సన్నిధిలో ఏం చేసింది తెలుసా? మోకరించింది. ప్రియ దేవుని సన్నిధిలో కన్నీరు గారుస్తుంది. ఆమె కన్నీరు గార్చడమే కాదు కానీ తన పిల్లల్ని తీసుకొని ఆ పిల్లల్ని ఆ దగ్గర కూర్చోబెట్టి వారికి వాక్యాన్ని బోధించి ప్రార్థన నేర్పించి ఏ విధంగా ప్రార్థన చేయాలి అన్నీ కూడా నేర్పించింది. వారు ఆ ప్రార్థనలో ఆ వాక్యం ద్వారా వారు ఏమయ్యారు తెలుసా? బలపడ్డారు. వారి యొక్క దేవుని యొక్క జ్ఞానం చేత నింపబడ్డారు. వారికి మంచి ఉద్యోగాలు వచ్చాయి, మంచి స్థితిలో దేవుడు పెట్టాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, నీ ప్రార్థన ఏం చేస్తుందంటే నీ పిల్లల భవిష్యత్తును మార్చివేస్తుంది. హల్లెలూయా. తెలియక ఎన్నోసార్లు మనం ప్రార్థన చేయం, దేవుని స్థితిలో గడపం, దేవుని స్థితిలో మోకరించం. ఈరోజు ప్రభు నేర్పిస్తున్నాడు, నువ్వు సాక్షిగా ఉండాలి. నిజంగా జరిగిన విషయం ఇది, నేను ఎవరి గురించి చెప్పట్లేదు, నిజంగా జరిగిన. ఎందుకు సాక్ష్యం చెప్పేవారుగా ఉండాలి. దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశించినప్పుడు నీ ఊరినే కూర్చోండవు, ఇతరులకు సాక్ష్యము చెప్పే వ్యక్తిగా నీవు ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశించినప్పుడు నువ్వు మౌనంగా కూర్చో ప్రియదేని బిడ్డ, మౌనంగా కూర్చో. నీ సాక్ష్యము ఇతరులకు చెప్తావు, అది ఎలాంటి సాక్ష్యమైనా సరే ఇతరులకు చెప్తావు ప్రియదేని బిడ్డ. అలాంటి గొప్ప కార్యాన్ని ప్రభు చేస్తాడు. ఎప్పుడో తెలుసా? నీ మీద క్రీస్తు యొక్క వెలుగు నీ మీద ప్రకాశించినప్పుడు నీవు ఏం చేస్తావు తెలుసా? నీ క్రీస్తుని గూర్చి సాక్ష్యం ఇచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను మారుస్తాడు. హల్లెలూయా. దేవుని గురించి ప్రకటిస్తావు, దేవుడు చేసిన గొప్ప కార్యాలు, దేవుడు చేసిన మేలును, ఉపకారాలను మరవకుండా సాక్ష్యము చెప్పే వారిగా నేను దేవుడు నిన్ను చేస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు యోహాను గురించి రాస్తుంటే 8వ వచనం ఇక్కడ చూడండి, చదువుదాం దయచేసి. 5వ అధ్యాయము 38వ వచనం ఒకసారి చదువుదాం. 5:38.
ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు గనుక
ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు గనుక
మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు.
మీలో ఆయన వాక్యం నిలిచి ఉండలేదు.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నది. 40 చూస్తే, అయితే మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు, నేను మనుషుల వల్ల మహిమ పొందువాడను కాను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ రాస్తున్నాడు ప్రియదేవుని యోహాను. నిజంగా ఈ మాటల్లో శక్తి ఉంది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. నిజంగా అంటూ నేను మనుషుల వల్ల మహిమ పొందు వాడను కాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, మనుషులు మెచ్చుకుంటే మనం దానివల్ల ప్రయోజనం లేదు. మనుషులు మెచ్చుకుంటే, మనుషులు పొగడితే దానివల్ల ప్రయోజనముగా ఉండదు. కానీ దేవుడు మనం చూసి మెచ్చుకుంటే, దేవుడు మనల్ని మెచ్చుకుంటే అది అద్భుతమైన ఆశీర్వాదకరం. అందుకే అన్నాడు, బలా యేసే అంటున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడు అన్న, మంచి దాసురలా నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నేను తీర్పరిగాను చేస్తాను, నేను అధికారిగా చేస్తాను. దేవుడు మెచ్చుకొని యజమానుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ వ్యక్తిని యజమానుడు ఊరికి వెళ్తే దూర ప్రాంతానికి వెళ్ళి కొన్ని తలాంతులు వారికి ఉన్న టాలెంట్స్ బట్టి వారికి తలాంతులు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ తలాంతలు తీసుకున్నాడు. మొదటి వ్యక్తి తీసుకున్న తలాంతం తీసుకున్నాడు, 5 తలాంతలు తీసుకున్నాడు. మరికొంచెం ప్రయాసపడ్డాడు, మరికొంచెం కష్టపడ్డాడు, ఇంకా 5 తలాంతులు సంపాదించాడు. సరే వచ్చాడు దూర ప్రాంతం, దూరదేశం నుంచి యజమానుడు వచ్చాడు. ఆవిడ అడుగుతున్నాడు, నేను ఇచ్చిన తలాంత ఏది అంటే ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా మీరు నాకు 5 తలాంతులు ఇచ్చారు, నేను బహుగా ఇంకా కొంచెం కష్టపడ్డాను, ఇంకో ప్రయాసపడ్డాను, అయితే ఇంకో 5 నేను తలాంతులు సంపాదించాను. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో నిజంగా ఆ యజమానుడు ఎంతో సంతోషపడ్డాడు. ఆ యజమానుడు ఎంతో సంతోషపడి, బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలను కొంచెంలో నమ్మకం ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నాకు తీర్పరిగా చేస్తాను, అధికారిగా చేస్తాను. ప్రభు కూడా అదే మాటతో ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు మళ్ళీ మెచ్చుకోవాలి, బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా. ప్రభు మెచ్చుకోవాలండి. మనుషులు మెచ్చుకుంటే ఆ మెప్పుదల మనకి దేనికి పనికి రాదు. ప్రభు మెచ్చుకుంటుండలేదు ఒకసారి ఎప్పుడు మనం ఆలోచించాలి. మనం ఏ పనులు చేస్తున్నా, ఎక్కడికి వెళుతున్నా, ఏ విధంగా జీవిస్తున్నా ఒకటే ఆలోచన మనలో ఉండాలి, ప్రభు నన్ను మెచ్చుకోవాలి, నేను అనేకులకు సాక్ష్యంగా ఉండాలి, నా సాక్ష్యం అనేకులకు మార్చేదిగా ఉండాలి, అనేక జీవితాలు కట్టేదిగా ఉండాలి, అనేక జీవితాలు అన్యులు నా సాక్ష్యాన్ని విని వారు మారు మనసు పొందే సాక్ష్యంగా నా సాక్ష్యం ఉండాలి. ఈ మనసు ఎప్పుడు కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. నువ్వు ఎక్కడికి పోయినా, నువ్వు చదువుకు పోయినా, లేకపోతే హాస్టల్లో ఉన్నా, లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళినా, నీ ఇంటి పక్కన, లేకపోతే నీ ఇరుగు పొరుగు వారి దగ్గర, అందరి ఎదుట నీ సాక్ష్యం ఒక అద్భుతమైన సాక్ష్యంగా ఉండాలి. అందుకే యోహాను గురించి ఎన్నో మాటలు ఇక్కడ రాశారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒక సాక్షిగా నువ్వు జీవించాలి క్రీస్తు కొరకు. ఎందుకంటే క్రీస్తు యొక్క వెలుగు నీ మీద కుమ్మరించబడి ఉంది. ఈరోజు చాలామందికి అది తెలియట్లేదు ప్రియదేని బిడ్డ.
క్రీస్తు యొక్క నేను యేసుని నమ్ముకున్నాను, రక్తం చేత కడగబడ్డాను, ఆయన వెలుగు నా మీద కుమ్మరించబడి ఉంది అని తెలియక ఈరోజు చాలామంది భయంకరమైన జీవితాలు జీవిస్తున్నారు. భయంకరమైన జీవితాలు. నువ్వు తెలుసుకోవాలి ఈరోజు క్రీస్తునందు విశ్వాసిగా, క్రీస్తు యందు భయభక్తులు కలిగిన, క్రీస్తు రక్తం చేత కడగబడిన వ్యక్తిగా, ఆయన ధరించుకున్న, క్రీస్తును ధరించుకున్న వ్యక్తిగా ఎప్పుడూ ఒక ఆలోచన కలిగి నేను ఇతరులకు సాక్షిగా ఉండాలి, నాకు సాక్ష్యం అనేక జీవితాలకు మార్పు తెచ్చే సాక్ష్యంగా ఉండాలయ్యా. ఎప్పుడు ఇలా ఆలోచనే. హల్లెలూయా. ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా అని ఆలోచించడానికి వీల్లే. దాని గురించి మీరు చింతించద్దు. ఈరోజు చింత చాలామందికి ఉంది. రేపేం జరుగుతుందో అని చాలామందికి చింత. నా పిల్లల భవిష్యత్తు ఏంటో, నా పిల్లల చదువు ఏంటో, ఎక్కడ పంపించాలో, ఏమి చదివించాలో, ఏ విధంగా ఉండాలో, ఏ వ్యక్తికి వివాహం చేయాలో, ఏ వ్యక్తి భాగస్వామికి వస్తారు, ఇలాంటి ఆలోచన ఈరోజు చాలామందికి ఉంది. ఎందుకంటే మన మనుషులుగా ఉంది. కానీ అయితే ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే క్రీస్తు మన యందు ఉన్నాడు. ఆయన వెలుగు మన మీద ప్రకాశిస్తుంది, కుమ్మరించబడింది. కాబట్టి భయపడిన అవసరం లేదు, చింతించద్దు అంటున్నాడు ఆయన. మీ చింత యావత్తు నా మీద కలవరపడద్దు. హల్లెలూయా, కలవరపడద్దు అంటున్నాడు. కానీ మనము ఈ విషయాలతోనే కలవరపడుతూ భయపడుతూ ఉంటాం. మనకున్న పరిస్థితిని బట్టి, మనకున్న వాటిని బట్టి భయపడు. ఎందుకంటే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే క్రీస్తు వెలుగు నీ మీద కుమ్మరించబడిన అన్న ఆ విషయం నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు చనిపోయేంత వరకు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, క్రీస్తు యొక్క వెలుగు నా మీద కుమ్మరించబడి. ఎందుకు భయపడాలి? మనుషులుగా భయపడుతుంటాం, చాలామంది భయపడుతుంటారు. చెప్పడానికి ఈజీనే, కానీ అక్కడ ఉండి అనుభవించేటప్పుడు తెలుస్తుంది కదా. చెప్తున్న నాకు ఈజీనే, కానీ ఆ పరిస్థితికి వెళ్ళినప్పుడు నా పరిస్థితి నాకు తెలుస్తుంది. అప్పుడు నా పరిస్థితి కూడా భయపడేదాన్ని. నేను ఆ పరిస్థితిలో ఎక్కువగా భయపడేదాన్ని. అలాంటి పరిస్థితిలో ఒకటే గుర్తు చేసుకోవాలి, ఒకటే జ్ఞాపకం చేసుకోవాలి, క్రీస్తు యొక్క వెలుగు నా మీద కుమ్మరించబడింది కాబట్టి నేను భయపడను. ఆ భయం వచ్చినా నువ్వేం చేయాలి తెలుసా? ఈ మాటను గుర్తుపెట్టుకోవాలి, ఈ మాటను జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు యొక్క వెలుగు నా మీద ఉంది, నా మీద కుమ్మరించబడింది కాబట్టి నేను భయపడిన అవసరం లేదు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.